హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి పండగ రోజు అన్నమాట. సో ఆ రోజు మా వారికి సెలవు ఉండడం బట్టి మేమైతే షాపింగ్ అని బయటకు వెళ్ళాము. సో ఇక్కడైతే నేను షాపింగ్ చూపించాలన్న ఉద్దేశం కాదు, కానీ పండుగ రోజు వ్లాగ్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. సో మన సైడ్ అయితే దసరా స్టార్ట్ అవుతుందంటే ఒక ఇరవై రోజుల ముందే ఇల్లంతా మొత్తం దుమ్మంతా దులిపేసుకొని కన్- అన్ని సామాన్లన్నీ నీటిగా కడుక్కొని శుభ్రం చేసుకోవడం ఎప్పటి నుంచో స్టార్ట్ అయిపోతుంది కదా. సో ఇంకా నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫుడ్ ఇంట్లో చేసుకుంటూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషాలిటీ చేస్తూ ఉంటారు. సో మీ అందరికీ అదన్నీ తెలిసిందేదే. సో నేను కొత్తగా ఏం చెప్పేది లేదు. సో అయితే నార్త్లో ఎలా ఉంటుందో ఇప్పుడు చెప్తాను. అసలు వీళ్ళు పండగ అన్న మాటే తీసుకోరండి నిజం చెప్పాలంటే. సో ఆ రోజు అంటే ఇంకా నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి అన్నప్పటి నుంచే, ఆ నవరాత్రి స్టార్ట్ అయిన రోజే మన సైడు దసరా రోజు ఆయుధాల పూజ అని చేస్తారు కదా. ఏ బండ్లు ఉన్నా లేదంటే ఏ మనము పనుల కోసం వాడేది ఏదున్నా కానీ దానికి పూజ అయితే చేస్తారు కదా. సో వీళ్ళైతే అట్లా కాదు, అయితే ఓ- ఒక పది రోజుల ముందే నవ ఎప్పుడైతే నవరాత్రులు స్టార్ట్ అవుతాయో అప్పుడే చేసేస్తారనమాట. సో అది అయితే ఈ వ్లాగ్ ఇప్పుడు ఎందుకు నేను స్పెషల్గా చెప్పాలనుకుంటున్నానంటే, సో నవరాత్రులు ఉన్నప్పుడు వీళ్ళైతే తొమ్మిది రోజులు నవరాత్రులు కదా. అయితే ఈసారి కొంతమంది అంటున్నారు పది రోజులు వచ్చిందని, పదకొండు రోజులు వచ్చిందని అని అంటున్నారు. మరి ఎంత మటుకు నిజమో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో ఈ తొమ్మిది రో అంటే ఈ నవరాత్రుల్లో వాళ్ళైతే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఫాస్టింగ్ అయితే ఉంటారు. ఆ ఫాస్టింగ్లో ఒక్క పూటనే తింటారనమాట. ఇంకా మధ్యలో మధ్యలో ఏదో పాలు, చాయ్ తాగడము, లేదంటే ఇంకా ఫ్రూట్స్ అలాగా తినడం చేస్తారు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఆనియన్ కానీ ఆ లసన్ అదే మన వెల్లుల్లి ఉంటుంది కదా, ఇవి అసలు కూరలోకి అసలు వాడరు. ఎక్కడైనా ఇన్ కేసు ఫుడ్ అలా ఉన్నా కూడా తినరనమాట. సో అలాగే చేస్తారు. ఇంకా ఏ రోజైతే నవమి రోజు ఉంటుందో ఆ రోజు కన్యా పూజ అని చేస్తారనమాట. అంటే టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలకి మాత్రమే ఆ రోజు పూజ చేసి ఆ, ఇంకా వాళ్ళకి గిఫ్ట్లు అలాగే ఇస్తారనమాట. సో ఇది నార్త్లో జరిగే విషయం. అసలు విషయం ఏంటంటే, అంటే దసరా రోజు పండగ ఉందండి కదండి. సో మేము క్వార్టర్స్లో ఉంటాం కదా, మా క్వార్టర్స్లో నేను పొద్దున్న నుంచి చూస్తున్నాను. అదే ఇళ్ళైతే లోపల క్లీన్ చేసుకున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ బయట కనీసం అండి పాచి కసు ఉంటది కదా, పాస పాచి కసు కూడా కొట్టుకోలేదు, ఇంటి ముందర నీళ్ళు చల్లుకోలేదు, కనీసం తడిగుడ్డేసి తుడుచుకోవడం కానీ అట్లా ఒక్కరు కూడా నాకు కనిపించలేదండి. ఇంకా మన సైడ్ అయితే పండగ చెయ్యని వాళ్ళకు కూడా తెలుస్తది. మనం పిల్లలు పొద్దున్నే లేచి రెడీ చేసి కొత్త బట్టలు వేసామనుకో, ఆ ఈ రోజు పండగ ఉందని తెలియని వాళ్ళకు కూడా తెలుస్తది. కానీ ఇక్కడ అట్లా అయితే అస్సలు లేదండి. అసలు కొత్త బట్టలు వద్దులేండి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదో కొత్త బట్టలు ఉంటాయి కదా, అంటే అంతకుముందు వేసుకునేటి ఏదో ఉంటాయి కదా, కనీసం అవి కూడా వేయలేదండి. నార్మల్గా అసలు రెగ్యులర్‌గా ఎలాగుంటారో అలాగే ఉన్నారనమాట. నాకైతే విచిత్రం అనిపించింది. ఇదేంద్రా నాయన, మన సైడ్ అయితే పండగ వాతావరణం ఎంత మంచిగా కనిపిస్తది, ఇక్కడ చూస్తే అట్లా లేనే లేదు అనిపించింది నాకైతే నిజంగా. సో ఇంకా వీళ్ళకైతే అవంతా నార్మల్ అన్నమాట. వీళ్ళు చేసే పండగలు రెండే రెండు, ఒకటి దివాళీ, ఒకటి హోలీ అన్నమాట. అప్పుడు మాత్రమే చేసుకుంటారు. మామూలు అప్పుడు ఆ మన సైడ్ అయితే ఆడవాళ్ళు పొద్దున్నే లేసి ఇంటి ముందర కసు కొట్టుకొని, బండలు తుడుచుకొని, ముగ్గులు వేసుకొని అలా చేస్తారు కదా. వీళ్ళకైతే అలాంటివి ఏం పట్టింపు లేదు. నెలలో ఒక్కసారి కూడా కసులు కొడతారో లేదో కూడా తెలియదు. అంటే మా బ్లాక్ల విషయం, అంటే క్వార్టర్స్ల విషయంలో చెప్తున్నాను. సో అట్లాగా ఆడవాళ్ళు అయితే అంత ఘోరంగా ఉంటారండి. నార్మల్గా పెద్దవాళ్ళకు మాట అంటారు, మన ఇంట్లో నీట్గా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని అంటారు. సో పెద్దవాళ్ళు కూడా అంటారు కదా, ఇంటిని చూసి ఇల్లాలు చూడండి అనేసి. ఇక్కడ చూస్తే అంత రివర్సే ఉంటుంది. అసలు ఏ ఒక్కరు కూడా అట్లా కనిపినే కనిపించరు. చెప్పాను కదా, మా బ్లాక్లో అయితే ఒక్క నెలలో నెలలో ఒకసారి కూడా కసులు కొట్టుకోరు, ఇంటి ముందర నీళ్ళు చల్లి తుడుచుకోరు, అలా ఉంటారు. ఇంక ఇట్లా ఉంటే లక్ష్మీదేవి ఏమొస్తదబ్బా. ఇంట్లో లోపల ఎంత ఉన్నది అది సెకండరీ, కనీసం బయట గుమ్మం ముందర మెయిన్ కదా. సో అది అస్సలు అట్లా లేని కూడా లేదనమాట. సో ఇంకా పండగ రోజైతే ఒక కొత్త బట్టలు లేదు, ఒక పిండి వంట లేదు. మన సైడ్ అయితే బచ్చాలు ఏదో ఒకటి చేస్తారు కదా, ఇక్కడైతే ఆ వాతావరణమే ఉండదు. ఇంకా మీరు చూసారు కదా, ఇది పండగ రోజే వ్లాగ్ అండి. షాపులు ఎక్కడ చూసినా షాపులు ఓపెనే ఉన్నాయి. అసలు మన సైడ్ పండగ అంటే చాలా మట్లయితే అంగళ్ళన్నీ బంద్ చేస్తారు కదా, ఇక్కడ ఏ షాప్ చూసినా తెరిచే ఉంది.
నార్మల్ రోజుల్లో ఎలాగైతే షాపులు తెరుచుకునే ఉంటారో అట్లనే ఉన్నారండి.
రెగ్యులర్
ఇంకా బయట వాతావరణం కూడా చూస్తున్నారు కదా, నార్మల్ గానే జనాలు తిరుగుతున్నారు. అంటే కొంచెం పండగ వాతావరణం అనేది ఎక్కడ కూడా నాకు అసలు కనిపించలేదు. ఇంకో ఒక విషయం మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఏ బండ్లకు కానీ నామాలు పెట్టుకోవడం అలా అలా చేయడం ఏది కూడా లేదనమాట. నార్మల్ రోజులాగానే ఉంది. వీళ్ళకి తెలిసినటువంటి దసరా ఏంటంటే ఆ దాండియా ఆడడము, ఇంకొకటి వచ్చేసి మేళలు, ఎక్కడ చూసినా కానీ మేళలు అలాగా పెట్టుకోవడము, ఇదొక్కటే వాళ్ళకి తెలిసినటువంటి పండగ. పండగ రోజండి మన సైడ్ అయితే గుమ్మాలకి మామిడి ఇవి ఆకులు ఉంటాయి కదా, తోరణాలు కట్టుకోవడం, పూలు కట్టుకోవడం అలా చేస్తారు కదా. ఈ నార్త్లో అయితే అస్సలు లేదండి. మా మా బ్లాక్లో చూశాను కదా, ఒక్కరి చేతు అంటే గుమ్మాని కూడా మామిడి అంటే అవి ఒకవేళ కట్టకపోవచ్చులే, వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ పూల దండలు వేసుకోవడం, ప్లాస్టిక్ ఇవన్నీ దొరకవండి, అది కూడా లేదు. వీళ్ళు దివాళీకి మాత్రమే ఇంటిని ఎంతగా డెకరేషన్ చేస్తారో అంతగా, ఇంకా మిగతా రోజులు ఏం లేదు. ఆ రోజైతే ఇంకా విచిత్రం ఏంటి తెలుసా, కనీసం కొత్త బట్టలు కూడా కట్టుకోలేదు ఎవ్వరు కూడా. కొత్త బట్టలు వదిలేద్దాంలేండి, కనీసం మన దగ్గర ఉన్న ఏవో కొత్త బట్టలు లాగా ఉంటాయి కదా కొంచెము మంచివి, అవి కూడా కట్టిన వాళ్ళని కూడా నేను చూడలేదు. సో ఆ రోజైతే పిల్లల్ని అయితే పొద్దున్నే పండగ ఉందంటే పొద్దున్నే రెడీ చేస్తారు కదా, ఇక్కడైతే పిల్లలకి మామూలుగా యాదో నిక్కర్లు, ఆ అదేదో టీ షర్ట్లు అలాగా వేసి తిప్పడమే తప్పించి ఇంకేం లేదనమాట. సో నేను ఎవరిని డిస్ అంటే కించపరిచి మాట్లాడడం లేదు, ఇక్కడ మేము చూసిన విధానం గురించి చెప్తున్నాను. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.